ఆంధ్రప్రదేశ్లో ఇసుక కొత్త విధానం అమలుకు రంగం సిద్ధమైంది. ఇసుక రీచ్లను ఈ టెండర్ వేలం పద్ధతిలో కేటాయించనున్నారు. ఎర్రచందనం వేలంలో నిర్వహించిన విధానాన్ని ఇసుక టెండర్లకు అనుసరించనున్నారు. గతంలో కన్నా భిన్నంగా ఈసారి కృష్ణా, గోదావరి, పెన్నా నదులకే ఇసుక విక్రయాన్ని పరిమితం చేయనున్నారు.
ఇసుక తవ్వకాల్లో భారీ అక్రమాల కారణంగా ప్రభుత్వం నూతన ఇసుక విధానం అమలుకు రంగం సిద్ధం చేసింది. పాత పద్ధతిలోనే ఇసుక రీచ్లను వేలం వేయాలని నిర్ణయించిన ప్రభుత్వం పారదర్శకత పాటించేందుకు ఈ టెండర్ విధానం అమలు చేయనుంది. మంత్రివర్గ ఉపసంఘం ముందుగా ప్రతిపాదించిన దానికన్నా క్యూబిక్ మీటర్కు 50 రూపాయలు తగ్గించి గరిష్ట చిల్లర ధరను 500గా నిర్ణయించింది. 2-3 రోజుల్లో వేలం ప్రక్రియపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయనుంది. ఇందులో ఏ ఏ నదులపై ఇసుక తిన్నెలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇసుక లభ్యత ఎంత ఉంది వంటి సమస్త సమాచారం పొందుపరచనుంది. కృష్ణా, గోదావరి, పెన్నా పరిధిలోని 122 రేవులను ఈ వేలం టెండర్ విధానంలో కేటాయించడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రధాన నదుల నుంచే కోటి క్యూబిక్ మీటర్ల ఇసుకను విక్రయించడానికి అందుబాటులో ఉంచారు. పెద్ద వాగుల ఇసుకను వేలం నుంచి మినహాయించారు. స్వయం సహాయక సంఘాలు రేవులను నిర్వహించినప్పుడు 387 రేవులు గుర్తించగా 368 రేవుల నుంచి ఇసుక తవ్వకాలకు అనుమతించారు. ఇప్పుడు పెద్ద వాగులను మినహాయించడంతో రేవుల సంఖ్య తగ్గిపోయింది. స్వయం సహాయక సంఘాలకు రేవులను కేటాయించడంతో ఇసుక సరఫరాలో తీవ్ర జాప్యం జరగడంతో పాటు పెద్ద ఎత్తున అక్రమాలు జరగడంతో ప్రభుత్వం పాత విధానానికి స్వస్తి పలికింది.